అక్టోబర్ 31 లోపు పూర్తి చేయాల్సిన పన్ను, GST, ROC ముఖ్య గడువులు. కీ GST, ITR మరియు ROC due dates to be completed before October 31, 2025. పన్ను చెల్లింపుదారులు, వ్యాపార సంస్థలు మరియు కార్పొరేట్ సంస్థలు తప్పనిసరిగా పూర్తి చేయాల్సిన వివిధ కంప్లయన్స్ అనుసరణ పనులకు సంబంధించిన ముఖ్యమైన గడువులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్ 31, 2025 వరకు అనేక పన్ను, GST మరియు కార్పొరేట్ ఫైలింగ్ గడువులు అమలులోకి వస్తున్నాయి. ఈ గడువులను తప్పిస్తే జరిమానాలు మరియు వడ్డీ విధించబడే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. GST విభాగం ప్రకారం సెప్టెంబర్ నెలకు సంబంధించిన GST R3B filing చివరి తేదీ అక్టోబర్ 25గా నిర్ణయించబడింది. త్రైమాసిక ఫైలర్లు కూడా అదే తేదీలోపు తమ ఫైలింగ్ పూర్తి చేయాలి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన input tax credit ITC claim చేసుకోవడానికి ఇది చివరి అవకాశం. క్రెడిట్ నోట్ సవరణలు నవంబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. అలాగే GST 9 మరియు 9C ఫార్ములు కూడా 2024-25 సంవత్సరానికి అందుబాటులోకి వచ్చాయి. ఇంకా ఆదాయపు పన్ను చెల్లింపుదారుల కోసం కూడా కీలకమైన గడువులు ఉన్నాయి. ట్యాక్స్ ఆడిట్కు సంబంధించిన కంపెనీలు, భాగస్వామ్య సంస్థలు మరియు వ్యక్తులు తమ ఐటీఆర్లు అక్టోబర్ 31 లోపు సమర్పించాలి. అలాగే జులై, సెప్టెంబర్ కాలానికి సంబంధించిన TDS return కూడా అదే తేదీలోపు సమర్పించాలి. గడువు మిస్సైతే రోజుకు ₹200 చొప్పున లేట్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కార్పొరేట్ కంప్లయన్స్లలో డైరెక్టర్లకు సంబంధించిన DIR 3 KYC filing గడువు అక్టోబర్ 31 వరకు పొడిగించబడింది. ఇది మిస్సైతే ₹5,000 జరిమానా విధించబడుతుంది. MCA కింద AOC 4 మరియు MGT 7 వంటి రిపోర్టుల సమర్పణ గడువు డిసెంబర్ 31 వరకు పొడిగించబడింది. అదేవిధంగా ట్రాన్స్ఫర్ ప్రైసింగ్ ఆడిట్ నవంబర్ 30 లోపు చెల్లించాల్సి, అడ్వాన్స్ ట్యాక్స్ మూడవ వాయిదా డిసెంబర్ 15 లోపు చెల్లించాల్సి ఉంది. నిపుణులు సూచిస్తున్నదేమిటంటే, అక్టోబర్ 31 లోపు ITR, GST, TDS, DIR KYC వంటి ప్రధాన ఫైలింగులను పూర్తి చేయడం ద్వారా భవిష్యత్తు జరిమానాలను నివారించవచ్చు.